నకిలీ మద్యంపై నిరసన ర్యాలీ చేసిన కారణంగా పోలీస్ విధులకు ఆటంకపరిచామంటూ కేసు నమోదు చేసి నేడు సుదీర్ఘమైన విచారణను చేశారని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు తెలిపారు. గురువారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన ఆయన విచారణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఎనిమిదిన్నర సంవత్సరాల కష్టపడి చదివితే ఓ డిగ్రీ, ఓ మాస్టర్ డిగ్రీ సంపాదించానని, కాని ఈ పద్దెనిమిది నెలల్లో పది డిగ్రీలు సంపాదించానని, పది కేసులను చూపిస్తూ ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఎద్దేవా చేశారు.
ఈ కేసు ఏంటి అంటే, మొన్ననే సిఐ గారు కూడా ప్రెస్లో ప్రెస్లో వాళ్ళకి చెప్పున్నారు, మీరు అందరూ చూసుంటారు కూడా. నకిలీ మద్యం పైన ర్యాలీ చేశాము, నిరసన కార్యక్రమం చేశాము, తద్వారా పోలీసు విధులకు ఆటంకం కలిగించామని కేసు నమోదు చేసి దానిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ మూడున్నర నుండి సుమారుగా ఇప్పుడు తొమ్మిదిన్నర కావస్తుంది, ఆరు గంటల పాటు కల్తీ మద్యం పైన నిరసన మరియు ర్యాలీ చేశామని, తద్వారా పోలీసు విధులకు ఆటంకం కలిగించామని, శాంతి భద్రతలకు భంగం శాంతి భద్రతలకు భంగం కలిగించామని సుదీర్ఘమైనటువంటి విచారణ చేశారు. దాన్ని పక్కన పెడితే ఈ red book red book red book రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటూ ఉంటాం మనం. ఏంటి అనే దానికి నేను మా కార్యకర్తలు వాళ్ళందరి మీద పెట్టిన కేసులన్నీ ఒక ఎత్తు అయితే, డాక్టర్ అప్పలరాజు నా మీద పెట్టినటువంటి కేసులంతా ఒక ఎత్తు. నేను కష్టపడి ఐదున్నర సంవత్సరాలు చదివితే ఒక డిగ్రీ వచ్చింది, ఎంబీబీఎస్ డిగ్రీ. ఆ తర్వాత కష్టపడి మూడు సంవత్సరాలు చదివితే మరొక డిగ్రీ అనకూడదు, మాస్టర్స్ డిగ్రీ పీజీ ఎండి వచ్చింది. ఐదున్నర సంవత్సరాలకు ఒక డిగ్రీ, మరో మూడు సంవత్సరాలకు ఒక మాస్టర్స్ డిగ్రీ సంపాదిస్తే కేవలం ఈ పదహారు నెలల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్, ఆల్మోస్ట్ సిక్స్టీన్ మంత్స్ అనుకుందాం మనం. ఈ సిక్స్టీన్ మంత్స్ కాలంలో నేను సంపాదించుకున్నటువంటి డిగ్రీలు పది.
వన్ మోర్ కేస్ మొన్న మొన్నే పెట్టున్నారు. ఇది నవంబర్ సిక్స్త్ మన వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది చనిపోయారు. మనందరికీ తెలుసు. తొక్కిసలాట జరిగిన వెంటనే మేము ముందుగానే వచ్చాము, మీరంతా అక్కడే ఉన్నారు. మీరే స్వయంగా పండా గారిని అడిగారు, మీరు పర్మిషన్ పెట్టారా లేదా, పర్మిషన్ తీసుకున్నారా లేదా, అనుమతులు పెట్టారా లేదా అనుకుని అంటే ఈ రోజు కాదు బాబు నిన్నే పెట్టానని చెప్పి స్వయంగా చెప్పడం మీరు అందరూ విన్నారు, మీ అందరూ వీడియోస్ తీసుకున్నారు. తదుపరి ఏం జరుగుంటుంది అనేది కూడా మీకు అందరికీ తెలుసు. దాన్ని పక్కన పెడితే పండా గారు నేను అనుమతులు పెట్టలేదు, అనుమతులు పోలీసులకి నిర్వహణ కోసం అనుమతులు పెట్టలేదని చెప్పి తెలియజేశారని, నేను దుష్ప్రచారం చేశానని, ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేశానని, అవాస్తవాలను ప్రచారం చేశానని, లేకపోతే సోషల్ మీడియాలో అవాస్తవాలు నేను స్ప్రెడ్ చేశానని నా మీద case. Here I want to convey the entire people of Andhra Pradesh. తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోయి దుఃఖసాగరంలో వాళ్ళంతా ఉన్నారు. వైఫల్యం ఉందని, నెగ్లిజెన్స్ ఉందని అందరూ కోడై కూస్తున్నారు. భక్తులందరూ చెప్తున్నారు ఎందుకు తొక్కిసలాట జరిగిందో చెప్తున్నారు. What ever the things ఏం జరిగినాయి అందరూ చూశారు కల్లారా, వాస్తవాలు ఏంటో తెలుసు. అండగారు ముందు ఏం చెప్పారు మనందరం కూడా చూసాం, మనం మనమే వీడియో రికార్డ్ చేసినాం. ఆ తర్వాత రకరకాల మీడియాలో వచ్చినటువంటి వార్తలు కూడా చూసాం మనం. వీటన్నిటిని పక్కన పెడదాం, ఏం జరిగిందో విచారణ రిపోర్ట్ లేదు, అవన్నిటి విడిచిపెట్టేసి ముందు నా మీద మాత్రం ఎఫ్ఐఆర్ వేస్తారు. సి అక్కడ అసలు ఏం జరిగింది ఎంతవరకు ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, పలానా పలానా కారణాల వల్ల తొక్కిసలాట జరిగిందనో, లేకపోతే పలానా వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల తొక్కిసలాట జరిగిందనో, పలానా వాళ్ళ దీనివల్ల ఇది జరిగిందనో, ఇన్ని ఎంతమంది ప్రాణాలు పోయానో, దీనికి బాధ్యులనో, అదనో ఇదనో, దానికి సంబంధించి ఎలాంటి స్టేట్మెంట్ కానీ వివరణ కానీ ఇప్పటి వరకు లేదు. డాక్టర్ అప్పలరాజు మీద మాత్రం ఆగమేఘాల మీద ఎఫ్ఐఆర్ వేస్తారు. మరో కేసు ఇదేంటంటే ఏకంగా ఇది హత్యాయత్నం కేసు పెట్టారు నా మీద, పైలు వేణు మీద, నా మీద. మీరందరూ కూడా వీడియో చూశారు, అందరికీ తెలిసిందే. నా గొంతు నొక్కేయాలని, నా గొంతు అణిచేయాలని, ఎలాగైనా సరే నన్ను డిమోరలైజ్ చేయాలని, ప్రజల పట్ల నాకు ఉన్నటువంటి కమిట్మెంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాగైనా సరే తగ్గించాలని చేసే ప్రయత్నంలో భాగంగా నా మీద హత్యాయత్నం కేసు సైతం నమోదు చేయడం జరిగింది. ఎనదర్ కేసు మరో కేసు సేమ్ కేసుకు సంబంధించి అక్టోబర్ ఫిఫ్టీన్త్, అదేంటంటే మా కార్యకర్తని మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తారు చెప్పండి బాబు అని అడిగినాం మనం. మీరందరూ కూడా ఉన్నారు ఆ రోజు. We are here up to even one o'clock two o'clock in the midnight. ఎందుకు అరెస్ట్ చేశారు, ఎక్కడున్నాడు చూపించండి అని అడిగాం కదా మనం. అడగకపోతేనే కదా మనము, చెప్పకపోతేనే కదా మనందరం చెప్తారా లేదనుకుని గట్టిగా అడగడం జరిగింది. దానికి కూడా ఒక కేసు, మళ్ళీ పోలీసు విధులకు ఆటంకం కలిగించామని, భంగం కలిగించామని, రకరకాలు ఇవన్నీ ఏందేందో ఈ సెక్షన్లన్నీ కూడా మనం అవకాశం ఉంటే నేను కూడా బిఎల్ చదవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది నాకు ఈరోజు. ఇది ఒక కేసు. ఇవి పాత డిగ్రీలు. ఇవి రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో అంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పుడు చంద్రబాబు గారి హయాంలో ఇవో రెండు డిగ్రీలు ఉన్నాయి. ఇవి ఇవన్నీ ఇవి పది, ఈ పదహారు నెలల్లో పది డిగ్రీలు, ఆ పాత రెండు డిగ్రీలు పెండింగ్ ఉన్నాయి. ఇదేంటి ఒక డిగ్రీ డోక్ హరీష్ అనేటటువంటి వ్యక్తికి the then T D P leaders పబ్లిక్గా దాడి, కర్రలతో దాడి చేస్తే ఆ వ్యక్తి ఆత్మ ఆత్మన్యూనతా భావంతో నాకు న్యాయం జరగలేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళినని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రపంచం మొత్తం చూసింది. ఎంటైర్ టౌన్ టౌన్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా స్వచ్ఛందంగా ఆ రోజు ధర్నా చేశారు. మేము కూడా ధర్నాలో భాగస్వామ్య సంఘీభావం తెలియజేస్తాం. The irony is ఆ గొడవ కోర్టులో సమ్హౌ that was settled. చనిపోయినటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదర్ మధ్య, దాడి చేసిన వ్యక్తుల మధ్య కేసు that was settled. కానీ నా మీద మాత్రం ఇంకా ఎఫ్ఐఆర్ మాత్రం అది ఇంకా ఉంది. అది నా మీద ఏంటంటే నేను ధర్నా చేశానని ఇంకోటి ఇంకోటి ఇంకో కేసు ఏంటంటే అప్పుడు ప్రత్యేక హోదా కోసం అని చెప్పి ధర్నా చేశామని ఒక కేసు ఉంది. ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఇస్తానన్నారు కదా మీరు, ఎందుకు ఎవరని అడిగినందుకు అదొక అదొక కేసు ఇంకా ఉంది. అది అవి పాత డిగ్రీలే, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ పదహారు నెలల్లో పెట్టినటువంటి పది ఎఫ్ఐఆర్లు ఇవి. సో ఒక్కొక్క ఎఫ్ఐఆర్కి ఒక్కొక్క రకంగా విచారణకు రావాలని I'm appealing the people of Andhra Pradesh and the government of Andhra Pradesh, Nara Lokesh గారికి.
ఓకే.
ఇన్ని పది ఎఫ్ఐఆర్లు, in all these ten F I Rs, కుర్రోడు, చిన్న కుర్రోడు, అక్కడేదో గ్రామ దేవత ఉత్సవాలు జరిగిన దగ్గర ఆ కుర్రోడికి ఆ గ్రామస్తులకి ఏదో చిన్న గొడవ. ఆ గొడవ కారణంగా సంబంధం లేని వ్యక్తుల మీద హత్యా ప్రయత్న కేసులు పెట్టి ఇబ్బందులు చేయాలన్నటువంటి పరిణామాల దృష్ట్యా మేము స్టేషన్కి వచ్చి, బాబు ఆ గొడవ దగ్గర వాళ్ళు ఎవరు లేరు, గొడవకు సంబంధం లేదు, మీరు అట్లీస్ట్ గొడవ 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 పడినటువంటి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టుకోండి తప్ప సంబంధం లేని వ్యక్తుల మీద కూడా మీరు కేసులు పెట్టి అది కూడా హత్యాయత్నం కేసులు పెట్టేస్తారని అడిగినందుకు నా మీద కేసు. చూసారా, అసలు కేసులు ఎన్ని రకాలుగా పెట్టచ్చు, ఎన్నెన్ని రకాల సెక్షన్లు పెట్టచ్చు అన్నటువంటివి నా మీద పెట్టిన కేసులు ఎవరైనా స్టడీ చేస్తే వాళ్ళకి చాలా నాలెడ్జ్ వస్తుంది బేసికల్లీ. తదుపరి కేసు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు, ఇప్పుడు ఫ్రెష్గా విచారణ జరిగినటువంటి కేసు. ఇదేంటంటే కల్తీ మద్యం పైన ర్యాలీ చేశామని, నిరసన వ్యక్తం చేశామని, పోలీసు విధులకు ఆటంకం కలిగించామన్నటువంటి కేసు ఇది. ఇదే దీనికి సంబంధించి మూడు కేసులు నమోదు చేశారు. కుర్రోడు, చిన్న కుర్రోడు, అక్కడేదో గ్రామ దేవత ఉత్సవాలు జరిగిన దగ్గర ఆ కుర్రోడికి ఆ గ్రామస్తులకి ఏదో చిన్న గొడవ. ఆ గొడవ కారణంగా సంబంధం లేని వ్యక్తుల మీద హత్యా ప్రయత్న కేసులు పెట్టి ఇబ్బందులు చేయాలన్నటువంటి పరిణామాల దృష్ట్యా మేము స్టేషన్కి వచ్చి, బాబు ఆ గొడవ దగ్గర వాళ్ళు ఎవరు లేరు, గొడవకు సంబంధం లేదు, మీరు అట్లీస్ట్ గొడవ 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 పడినటువంటి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టుకోండి తప్ప సంబంధం లేని వ్యక్తుల మీద కూడా మీరు కేసులు పెట్టి అది కూడా హత్యాయత్నం కేసులు పెట్టేస్తారని అడిగినందుకు నా మీద కేసు. చూసారా, అసలు కేసులు ఎన్ని రకాలుగా పెట్టచ్చు, ఎన్నెన్ని రకాల సెక్షన్లు పెట్టచ్చు అన్నటువంటివి నా మీద పెట్టిన కేసులు ఎవరైనా స్టడీ చేస్తే వాళ్ళకి చాలా నాలెడ్జ్ వస్తుంది బేసికల్లీ. తదుపరి కేసు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు, ఇప్పుడు ఫ్రెష్గా విచారణ జరిగినటువంటి కేసు. ఇదేంటంటే కల్తీ మద్యం పైన ర్యాలీ చేశామని, నిరసన వ్యక్తం చేశామని, పోలీసు విధులకు ఆటంకం కలిగించామన్నటువంటి కేసు ఇది. ఇదే దీనికి సంబంధించి మూడు కేసులు నమోదు చేశారు. మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన నా మీద కంప్లైంట్ ఇస్తే విచారణ లేదు, ఏమి లేదు, డైరెక్ట్గా కేసు. ఇది ఒక కేసు. ఇది నేను పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి గొడవలకు సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించి నా మీద కేసు. తదుపరి కేసు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో. ఇది ఇంకో కొద్ది గమ్మత్తుగా ఉంటుంది అనుకుంటా ఈ కేసు. ఇది ఇదేంటంటే కేసు ఉద్దానంలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. తెప్పల ఢిల్లీరావు అనేటటువంటి వ్యక్తి పోలీసులే వెళ్ళి అనుమానాస్పద మృతిగా వీళ్ళే కేసు నమోదు చేశారు. ఆ తదుపరి చనిపోయినటువంటి వ్యక్తి వాళ్ళ మిస్సెస్ వైఫ్, బాబు మా ఆయనది హత్య లేకపోతే ఇంకోటి ఇంకోట మీరు తెలియజేయండి అని అనేక సార్లు ఆవిడ ఆవిడ తరపున గ్రామస్తులు లేకపోతే ఇతరత్ర సంఘాల వాళ్ళు అనేక మార్లు రిప్రజెంట్ చేసినప్పుడు, బాబు మా తరపున మీరు అడగండి అని ఆవిడ అడిగితే ఆవిడని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ మృతుడు చనిపోవడానికి గల కారణాలు తెలియజేయండి అని అడిగినందుకు పోలీస్ స్టేషన్ ఎదురుగా మేము ధర్నా చేశామని, లేకపోతే పోలీసు విధులకు మేము ఆటంకం కలిగించామని, పబ్లిక్ని పోలీస్ స్టేషన్లోకి రానివ్వలేదని రకరకాల ఏవో సెక్షన్లు పెట్టి మరొక కేసు, ఇది ఒక డిగ్రీ. సరే, ఏ ఒక్కదానిలో అయినా సరే నా స్వార్థం కోసమని, నా వ్యక్తిగత లాభం కోసమని, లేకపోతే ఎవరినైనా దూషించో వేరే వాళ్ళ మీద ఇంకో రకమైనటువంటి క్రిమినల్ యాక్టివిటీ చేసినటువంటి ఏ ఒక్కటైనా ఇందులో ఉందా? Every F I R is related to public concern. Public concern. ఒకటి మీ కార్యకర్తలతో కంప్లైంట్లు లేదా ఇన్స్పెక్టర్తో కంప్లైంట్లు. ఆయన వాళ్ళు ఇన్స్పెక్టర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? ప్రభుత్వం అలా ఇస్తుంది డైరెక్షన్, వాళ్ళే చెప్తున్నారు ఇది పొలిటికల్ గవర్నెన్స్, మేము ఏం చెప్తే అది చేయాలా, చేయకపోతే ఐపీఎస్ ఐఏఎస్ లాంటి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఏంటి ఇది నాకు అర్థం కాదు. ఇది గవర్నెన్స్, ఇది ఇది పరిపాలన, ఇది దౌర్భాగ్యం కాకపోతే. మాకు జనరల్గా కక్షలు, ఈ కక్షపూరిత రాజకీయాలు పెద్దగా అవగాహన లేదు. ఏంటంటే మేమేది మా చదువులు వేరు, ఎంబీబీఎస్లు ఎండీలు చదువుకొని పేషెంట్లు చూసుకొని ఎలా ప్రాణాలు నిలపాలన్నటువంటి దాని నుంచి ఈ ఊరు సిక్ అయిపోయింది, ఈ ప్రాంతం సిక్ అయిపోయింది, ఈ ప్రాంతం వెనుకబడిపోయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు నచ్చి ఈ ఊ ఈ ఊరు కోసం, ఈ ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం రాజకీయాల్లోకి వచ్చి ఆ యాస్పిరేషన్స్ని మాకు అవకాశం వచ్చిన రోజు రియలైజ్ చేసుకున్నాం. ఒక kidney research hospital, water project, roads, buildings, what not, so many projects. All the aspirations were realized during the regime of Shri Y S Jaganmohan Reddy. అలాంటి మాకు ఏంటి ఇన్ని కక్షపూరిత రాజకీయాలు? మేము ఏ రోజు ప్రతిపక్ష నాయకురాల మీద ఒక్క కేసు కూడా మేము నమోదు చేయలేదే. ఏంటి పద్ధతి ఇది? లిమిట్ ఉంటుంది, సహనానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
అలాంటి వాళ్ళని తెగేదాకా లాక్కూడదు. It's an absurd governance. ఓపిక పడుతున్నాం. మీరు ఎన్నిసార్లు విచారణ పిలిచినా వస్తాం, ధైర్యంగానే చట్టపరంగా కోర్టులో ఎదుర్కొంటాం. One thing I want to convey our commitment towards the public. మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను తెలియజేయదలుచుకున్నాను, ప్రజల కోసం పోరాటం చేసినందుకు ఈ పదహారు నెలల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ పది డిగ్రీలు, so so much time to, ఇంకా చాలా సమయం ఉంది ఇంకా ఈ ప్రభుత్వం ఫినిష్ అవ్వడానికి. ఇంకా అంటే ఇంకెన్ని డిగ్రీలు, ఇంకెన్ని కేసులు, ఇంకెన్ని వేధింపులు భరించాలా అని ఆలోచిస్తున్నాను. But still I'm committed to the welfare of the people. నా కమిట్మెంట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మార్చలేరు, తగ్గించలేరని చాలా ఆవేదనతో అయితే మాట్లాడుతున్నాను నేను. ఈ రకమైనటువంటి పరిపాలన ఎవరికి ఇది మంచిది కాదు, ఇది ఎవరికి ఇది మంచిది కాదు. స్థానిక ఎమ్మెల్యే కూడా ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి. మరొక మారు నేనైతే తెలియజేయదలుచుకున్నాను. మిగతా విషయాలు సరే, ఏ ఒక్కదానిలో అయినా సరే నా స్వార్థం కోసమని, నా వ్యక్తిగత లాభం కోసమని, లేకపోతే ఎవరినైనా దూషించో వేరే వాళ్ళ మీద ఇంకో రకమైనటువంటి క్రిమినల్ యాక్టివిటీ చేసినటువంటి ఏ ఒక్కటైనా ఇందులో ఉందా? Every F I R is related to public concern, public concern. ఒకటి మీ కార్యకర్తలతో కంప్లైంట్లు, లేదా ఇన్స్పెక్టర్తో కంప్లైంట్లు. ఆయన వాళ్ళు ఇన్స్పెక్టర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? ప్రభుత్వం అలా ఇస్తుంది డైరెక్షన్, వాళ్ళే చెప్తున్నారు ఇది పొలిటికల్ గవర్నెన్స్, మేము ఏం చెప్తే అది చేయాలా, చేయకపోతే ఐపీఎస్ ఐఏఎస్ లాంటి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఏంటి ఇది నాకు అర్థం కాదు. ఇది గవర్నెన్స్, ఇది ఇది పరిపాలన, ఇది దౌర్భాగ్యం కాకపోతే ఇది. ఇప్పటికి కూడా ఆయన ఎలా చనిపోయాడో చెప్పలేదు. అడిగినందుకు నా మీద కేసు పెట్టారు, that's fine. పోనీ వాళ్ళ వైఫ్ ఆవిడ కన్నీరు ఎందుకు మా ఆయన చనిపోయాడు అనేది ఆవిడ తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది కదా, తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. అడిగినందుకు మాత్రం నా మీద కేసు. నేను ఇన్ the sense మా బృందం మొత్తం ఉన్నారు ఇందులో. ఇందులో అనేక కేసుల్లో మా ఎంటైర్ మా బృందం ఉంటారు. దీనిలో తదుపరి కేసు రెండు వేల ఇరవై ఐదు చేసి జూలై జూలైలో మరొక కేసు పెట్టినారు. ఇది ఈ కేసు ఏంటంటే